నేటి బాలికలను రేపటి భావి భారత నిర్మాతలుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో దేశ ప్రధాని నరేంద్ర మోదీ ముందుకు సాగుతున్నారన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. కరీంనగర్లో బేటీ బచావ్ బేటీ పడావ్ కార్యక్రమంలో భాగంగా బాలికలకు సైకిళ్లను పంపిణీ చేశారు బండి సంజయ్. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. ఒకప్పుడు ఆడపిల్లలంటేనే భారమనుకునే తల్లిదండ్రులు ఉండేవారని, ఇప్పుడు ఆ పరిస్థితి మారిందని అన్నారు.
ఇలా ఎక్కడ పోయినా కూడా గతంలో ఉండే ఇలా నరేంద్ర మోడీ ఆలోచన అదే, బేటీ బచావో బేటీ పడావో, పిల్లలను రక్షించండి, పిల్లలను చదివించండి. ఒక లక్ష్యం, ఒక కాన్సెప్ట్, ఒక ఆలోచనతోని, ఒక ఆశయంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని దాదాపు పది సంవత్సరం టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్టార్ట్ చేశారు. అంటే సమాన సమాజంలో మహిళలను కూడా అమ్మాయిలను కూడా సమాన స్థాయికి తీసుకురామని చెప్పి ఒక ఆలోచనతో. గతంలో ఆడపిల్లలంటే ఒక భారంగా భావించేవాళ్ళు, కానీ నరేంద్ర మోడీ ఆలోచన ఆడపిల్లలు భారం కాదు, ఆడపిల్లలకు ఒక భరోసా, కుటుంబానికి ఒక భరోసాగా మారాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని ఇలా మోడీ గారి ప్రభుత్వం తీసుకున్నది.
సమాజంలో పురుషుల కన్నా ధీటుగా మహిళలు అన్ని రంగాల్లో రాణించగలుగుతున్నారన్నారు. సమాజంలో ఆడపిల్లల పరిరక్షణ కోసం ప్రధాని మోదీ మహిళా చట్టాలను అమలు చేస్తున్నారన్నారు.
వాళ్ళ అమ్మాయిలు గర్భిణీ స్త్రీలకు కానీ వాళ్ళందరూ కూడా పుట్టిన పిల్లలకు కానీ టీకాలు ఇప్పించడం, మాతృవందన పేరుతోని వాళ్ళ మూడు విడతలుగా ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాం. కిషోరీ శక్తి పేరుతోని విద్యా వైద్యం అందించే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా ఇటువంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు కూడా కేంద్ర ప్రభుత్వం వల్ల రా దేశవ్యాప్తంగా వీటిని అమలు చేస్తూ ఉన్నది. వీటిని అధికారులు కూడా తూచా తప్పు కూడా అమలు చేస్తున్న కారణంగా ఇవాళ చూడండి, ఇవాళ మహిళలతో పురుషులతో సమాన స్థాయికి వాళ్ళ మహిళలు వస్తున్నారు. ఇవాళ ఇవాళ ఇంట్లో అమ్మాయి లేకుంటే ఆ ఇంటికి కళనే ఉండదు. గతంలో అబ్బా అమ్మాయి పుట్టింది అనేవాళ్ళు, ఇప్పుడు అబ్బాయి పుడితే అబ్బా అబ్బాయి పుట్టినారా అమ్మాయి పుట్టలేదారా అనే స్థాయికి వచ్చింది వాళ్ళ సమాజం వాళ్ళు. దీనికి కారణం మహిళల లోపల కానీ సమాజంలో ఒక చైతన్యం రావడం. ఎందుకంటే మనం చూస్తాం, నేను కూడా చాలా మంది షాపింగ్ పోతూ ఉంటాం, అబ్బాయిలకు ఒక్క డ్రెస్ దొరకదు, అమ్మాయిలను అమ్మవార్లుగా తయారు చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళ అమ్మాయి లేకుంటే ఇంటికి కళ ఉండదు. ఎంతమంది అబ్బాయిలనా కూడా అమ్మాయిలు లేకుంటే ఇంటికి కళ ఉండదని చెప్పి ఇవాళ ఒక నానుడి వస్తా ఉన్నది వాళ్ళ. అందుకే ఇవాళ సమాన స్థాయికి అమ్మాయిలు వచ్చిరంటే ఇటువంటి చైతన్యం తీసుకోవడం, ఇటువంటి అధికారులు ముందుకు వచ్చి ఒక ఆలోచన కల్పించడం ద్వారా, ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం ద్వారా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు దాదాపు వంద సైకిల్ ఇస్తున్నాం, ఎస్బీఐ సహకారంతో వంద సైకిల్ ఇస్తున్నాం. ఇప్పుడే కలెక్టర్ గారు ఇక చాలా మంది అమ్మాయిలు కూడా ఉన్నారు, చాలా మంది అమ్మాయిలు కూడా సైకిల్స్ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి గౌరవ కలెక్టర్ గారు చెప్పిన తర్వాత ఇవాళ నేను ఒకటే హామీ ఇస్తున్న, ఇవాళ ఎవరైతే నైన్త్ క్లాస్ ఇప్పుడు నైన్త్ నుంచి టెన్త్ క్లాస్ పోతుర్రో నైన్త్ నుంచి టెన్త్ క్లాస్కి పోతున్నారో ఆ అమ్మాయిలందరూ కూడా ఇవాళ నా ఎంపీ ల్యాడ్స్ నుంచి దాదాపు రెండు వేల మంది ఉంటారని చెప్పి ఇప్పుడు గౌరవ అడిషనల్ కలెక్టర్ చెప్పారు. కాబట్టి నా ఎంపీ ల్యాడ్స్ నుంచి నైన్త్ నుంచి టెన్త్ పోయే అమ్మాయిలందరూ కూడా అందరికీ ప్రతి ఒక్కరికి ఇదే విధంగా సైకిల్ ఇస్తా అని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ తప్పకుండా నైన్త్ నుంచి టెన్త్ పోయే అమ్మాయిలందరూ కూడా అతి త్వరలోనే గౌరవ జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు, అడిషనల్ కలెక్టర్ గారు వారి చేతుల ద్వారా కూడా అందరం కలిసి ఈ అమ్మాయిలకు సైకిల్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు ఇవాళ కలెక్టర్ గారు వాళ్ళ వాషింగ్ మిషన్స్ ఇస్తా ఉన్నారు. స్నేహిత పేరుతోని వాళ్ళ అన్ని హాస్టల్స్ వాషింగ్ మిషన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నేను కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ఆల్రెడీ వచ్చి ఉన్నాయి కాబట్టి ప్రతి హాస్టల్లో ప్రతి హాస్టల్లో వాషింగ్ మిషన్ ఇచ్చే విధంగా నేను తప్పకుండా ప్రయత్నం చేస్తా. అది కూడా హామీ ఇస్తాను, తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తా. దాంతోపాటు స్పోర్ట్స్ స్కూల్ సంబంధించి విద్యార్థులు వస్తే బాధ అనిపిస్తుంది, కానీ జోష్ అనిపిస్తుంది. నేను ఒకసారి వాషింగ్ మా స్కూల్ పోయినప్పుడు చాలా ఫెసిలిటీస్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మళ్ళీ నెక్స్ట్ పోయేసరికి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా పోయి చూసిన తర్వాత అన్ని రకాలుగా ఫెసిలిటీస్ కల్పించారని చెప్పి స్టూడెంట్స్ నాకు చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. కలెక్టర్ గారి యొక్క చొరవ చూసాక చాలా సంతోషం అనిపించింది. కాబట్టి మిగతా కూడా ఏం ఫెసిలిటీస్ ఉన్నా కూడా సిఎస్ఆర్ ఫండ్స్ లేకుంటే ఎంపీ ల్యాడ్స్ స్పోర్ట్స్ స్కూల్కి ఇవ్వడం కూడా నేను సిద్ధంగా ఉన్నాను. తప్పకుండా ఇవన్నీ కూడా దేశంలో రాష్ట్రంలో స్పోర్ట్స్ స్కూల్ హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ కరీంనగర్ కాబట్టి ఆ స్పోర్ట్స్ స్కూల్ కూడా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నేను తప్పకుండా దాన్ని సహకరిస్తా. కానీ విద్యార్థులు కూడా అదే ఇలా జిల్లా కలెక్టర్ గారు కానీ నెక్స్ట్ మీకు సేవ చేయడానికి సిపి గారు వచ్చారు, అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు, అది అధికారులు ఉన్నారు కాబట్టి మీరు కూడా అదే స్థాయిలో క్రమశిక్షణతోని ఇలా సమాజానికి సేవ చేయాలని చెప్పి ఆలోచన మీ లోపల రావాలి. చిన్న పాట పాడు, మంచి పాట పాడు.
A B C song.
ఇద్దరు కలిసి పాడు.
For active, B for bright, C for creative, D for delight, E for ethical, F for fearless, G for generous, H for happiness, I for intelligent, J for jovial, K for kind, L for logical.
గట్టిగా.